Hi everyone, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ముందుకు వచ్చేసానండి. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎక్కడ కూడా మీకు వీడియో అనేది బోర్ కొట్టదు, చూసే కొద్దీ ఇంకా చూడాలి అనిపించే కలెక్షను. అండ్ కాస్ట్ వచ్చేసి మనకు హై కాస్ట్ నుంచి లో కాస్ట్ వరకు అండ్ ప్రీమియం నుంచి నార్మల్ క్వాలిటీ వరకు అయితే ఉన్నాయి. సో మంచి డిజైనర్ జ్యువెలరీ అయితే తీసుకొచ్చాను. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ చూసే ముందు నేను ఒక కామెంట్ అయితే చదివాను. సో ప్రైజెస్ హై ఇదొక్కటే పెట్టానమాట. సో ఇక్కడ మీరు ఈ వీడియోలో మీకు అందుకే ఎస్పెషల్లీ ఈ వీడియోలో కొన్ని హై క్వాలిటీ పెట్టాను, కొన్ని నార్మల్ క్వాలిటీ పెట్టాను. మీకు వీడియోలో పోతూ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో మన దగ్గర క్వాలిటీ బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మీరు ఇదే ఐటమ్ మరి వేరే మార్కెట్లో మీరు కంపేర్ చేసుకోండి. సో ప్రైజెస్ అనేవి ఇంకా టూ మచ్గా ఉంటాయి మీకు. ఇప్పుడు మీకు ఇక్కడ హాఫ్ ప్రైస్కి వస్తే దానికి డబల్ ప్రైస్ మార్కెట్లో ఉండొచ్చు మీకు ఆఫ్లైన్లో. సో ఆన్లైన్లో అయితే మ్యాక్సిమం ఒక 200 300 డిఫరెంట్ అనేది ఉండొచ్చు వేరే వాళ్ళ దగ్గర. బట్ మన దగ్గర అయితే రీజనబుల్గానే ఉంటుంది. మంచి నేనైతే ఎక్కువ ఎక్కువగా మార్జిన్స్ పెట్టుకొని సేల్ చేయడం అయితే ఉండదండి. సో చాలా లో మార్జిన్ అయితే ఉంటుందన్నమాట. సో 100 150 అలానే ఉంటుందన్నమాట. అంటే పెద్ద ఐటమ్స్కి, చిన్న ఐటమ్స్కి అయితే అంత కూడా ఉండదండి. నేను రియాలిటీగా మీకు చెప్తున్నాను. సో మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. సో అందరూ ఓపెనింగ్ వీడియోని అలా తీసి పెట్టుకోండి. మనకి మ్యామ్ కస్టమర్ ఇచ్చిన రివ్యూ అనమాట. Thank you so much ma'am review ఇచ్చినందుకు. సో ఇలా మీరు ఇవ్వడం వల్ల నేను నలుగురికి చూపించినా కూడా మనది చాలామంది ఇలా ఓపెనింగ్ వీడియో తీసుకోవాలి అండ్ ఇలా తీసుకోవాలనేది ఒకటి ఉంటుంది. అండ్ రివ్యూస్ కూడా వాళ్ళకు కూడా ఇంకా మనం కూడా ఇద్దామనే ఒక ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో చాలా మంచిగా రివ్యూ అయితే ఇచ్చారు. Thank you so much ma'am. And ఇప్పటి వరకు మీరు జిలేబీలో ఈ డిజైన్స్ అయితే చూసే ఉండారా, చూడలేదండి. మనం న్యూ డిజైన్స్ అనమాట. జిలేబీలో మనం చాలా డిజైన్స్ అయితే హారం డిజైన్స్ చూపించాము. ఇది న్యూ డిజైన్ అనమాట. అండ్ మంచి జడావు కుందన్ నెక్లెస్ అండి, విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అనమాట. సో కిందంతా కూడా మనం రష్యన్ బీడ్స్ అనేది ఇచ్చేసాము, విత్ గాడ్ మోటివ్తో అయితే వస్తుంది. అండ్ ఈ కెంపు నెక్లెస్ అయితే రీస్టాక్ అయిందండి. ఎవరికైతే సోల్డ్ అవుట్ చెప్పాను, సో మళ్ళీ రీస్టాక్ అయితే నేను వీడియోలో చెప్తానని చెప్పాను. సో మీకు చెప్పినట్టుగానే చూపించేస్తున్నాను. ఎలిఫెంట్ బ్యాంగిల్స్ కూడా మనకు రీస్టాక్ అయ్యాయండి. చాలా సార్లు చూపించానండి బ్యాంగిల్స్. అండ్ చాలా మంచి రివ్యూస్ కూడా ఇచ్చారనమాట. సో ఓపెనబుల్ అయితే ఉంటుంది. సైజెస్ అనేది 2 నుంచి 24 నుంచి 28 వరకు అయితే ఉన్నాయి. సో వీడియో అప్లోడ్ అయ్యే వరకు మరి ఏ సైజెస్ అయితే ఉంటాయి అనేది కూడా చెప్పలేము. అండ్ వీడియోలో కలెక్షన్ వచ్చేసి ఈ చంపస్వరాలు రీస్టాక్ అయినవి. అండ్ ఈ చంపస్వరాలు కూడా మనకు రీస్టాక్ అయినవి చాలా రోజుల తర్వాత అయ్యాయి అనమాట. అంటే ఇది ఎందుకు ఇంత హై క్వాలిటీ, ఎందుకు ఇంత హై ప్రైస్ అంటే ఇది హై క్వాలిటీ మ్యామ్, రియల్ కెంపు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం గోల్డ్లో ఈ చంపస్వరాల మోడల్ చేయించుకోవాలన్నా ఇదే కెంపు స్టోన్ యూజ్ చేస్తారు. సో దాన్ని పెట్టి మీరు కౌంట్ చేసుకోవచ్చు ఓన్లీ స్టోన్ వాల్యూ అనేది మన గోల్డ్ షాప్ వాళ్ళు ఎంత వేస్తున్నారు. సో ఇక్కడ మనం పే చేసే అంత మనీ కూడా ఉండదు, దానికి ఎక్కువ డబల్ ఉంటుంది. సో డబల్ కాదు త్రిబుల్ ఉన్నా కూడా ఆశ్చర్యం ఏం లేదు, ఇంకా ఎక్కువే ఉంటుంది అనమాట. నాకు చెప్పడం కూడా తెలియట్లేదు. సో మా ఈ చంపస్వరాలు విత్ జుమ్కాస్ అయితే రీస్టాక్ అయినవే అండ్ ఈ మాంటికా కూడా రీస్టాక్ అయినదే. సో చూసారు కదా, ఇందులో మీకు మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చూపించాను. రష్యన్ బీడ్స్ వచ్చి గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వచ్చేసి ఇలా ఇవి వచ్చేసి యాంటిక్ గోల్డ్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి కెంపులో సింపుల్గా కావాలి, కొంచెం బ్రాడ్గా వద్దు, సింపుల్గా కిడ్స్కి పెట్టడానికైనా లేదంటే మనం లెహంగాస్ మీదకి కూడా చాలా బాగా ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి ఈ టైప్లో బాగుంటుంది అనమాట. అండ్ మంచి డిజైనర్ హార్ నెక్లెస్ అయితే మనకు రీస్టాక్ అయింది. ఇది వచ్చేసి ఈ నెక్లెస్ ఎలాంటి శారీ మీదకైనా కూడా వేర్ చేయొచ్చు. అంటే మనం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలన్నా లేదంటే కొంచెం వెస్ట్రన్ లుక్ ఇవ్వాలన్నా దేని మీదకైనా కూడా నెక్లెస్ సెట్ అనేది మ్యాచ్ అయిపోతుంది పర్ఫెక్ట్గా. సో చాలా బాగుంటుంది. జడావు కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇది 3D Mang టీకాసు. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ హారం అనిక్స్ బిట్స్ మేకింగ్ చేసింది అనమాట. ఇది వచ్చేసి మంచి బ్రాడ్గా వస్తుందండి మీకు విక్టోరియన్ పాలిష్లో. సైడ్ బ్రోచర్స్ కూడా మనకు ఎలిఫెంట్ కూడా చాలా బాగున్నాయి అనమాట డిజైన్ కూడా. ఇందులో మనకు కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఈ వీడియో ఎంత ఫాస్ట్గా చెప్పడానికి అండ్ ఇంత ఫాస్ట్గా అప్లోడ్ చేయాలని ట్రై చేశాను. అనుకున్నట్టే టైంకి అండ్ ఫాస్ట్గానే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే కలెక్షన్ చాలా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో లిమిటెడ్ స్టాక్లో ఉన్నవి, సో లిమిటెడ్ స్టాక్లో ఉన్నవి ఫాస్ట్గానే సేల్ చేయాలని ఉంటుంది. సో అదే కాన్సెప్ట్ అయితే నేను మీకు ఇక్కడ పెడుతున్నాను అనమాట. సో ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఫాస్ట్గానే వీడియో కూడా అప్లోడ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి ఎమ్రాల్డ్స్లో హారం వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్ ప్రైస్ అనేది పెట్టాను. ఇది వచ్చేసి సురక్షి పర్ల్తో మేకింగ్ చేసింది. ఇది కూడా బ్రాడ్గా మనకు విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి తులిప్స్ అనమాట. తులిప్స్ విత్ పంకిన్, స్ట్రాబెర్రీ పంకిన్స్తో మేకింగ్ చేసింది. అండ్ ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ కెంపు మువ్వల హారం అంటారు కదా, సో మువ్వల హారం అండి. సో మనకి ఇది వచ్చిన ఈ డిజైన్ వచ్చిన స్టార్టింగ్లో 3000 అలా కూడా సేల్ చేసామండి. బట్ రాను రాను మనకు వెండర్ కూడా తక్కువకి ఇచ్చారు. సో మేము కూడా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నాం. అండ్ మంచి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టానమాట. సో చాలా చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఇది వచ్చేసి మనకు చంద్రహారం అండి. మంచి మైక్రో గోల్డ్ సైడ్ లాకెట్ వచ్చేసి మనకు లక్ష్మీ అమ్మవారు వస్తారనమాట. లోటస్ ఫ్లవర్ పైన గొడుగు అలా ఉంటుంది డిజైను. అండ్ అనెక్స్ బీడ్స్లో 5 లైన్స్ హారం విత్ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి beautiful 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 middle length, అంటే మిడిల్ కూడా ఉండదు, 20 నుంచి 22 వరకు అనిక్స్ బీడ్స్ విక్టోరియన్ ఇలా లాకెట్ ఉంటుంది హై క్వాలిటీ సీజర్స్తో. అండ్ ఇది వచ్చేసి సేమ్ మనకు ఇందాక చూసాం కదా, ఇది నేను రీసెంట్గానే మన న్యూ ఛానల్లో పెట్టాను. ఇప్పుడు ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఉంది, అందుకే మళ్ళీ మన న్యూ ఛానల్లో అయితే క్లియరెన్స్ సేల్ కింద అయితే పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి బ్లాక్ డైమండ్స్ విత్ షుగర్ బీడ్స్తో మేకింగ్ చేసింది. ఇలా విక్టోరియన్లో మనకు స్టడ్స్ అనమాట, డైమండ్ లుక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కాంబో అండి, Mona Lisa beads and real pearl combination to తులిప్లో ఈ త్రీ కూడా కాంబో వచ్చేసి జస్ట్ మీకు 1350 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్ లేదండి, తీసుకుంటే కాంబోనే తీసుకోవాలి. ఇది వచ్చేసి 1220 rupees with screw type earrings, 14 carat gold plating and real pearl అనమాట. రియల్ పర్ల్ అండ్ బీడ్స్ అనేది యూజ్ చేసాము. ఇవి వచ్చేసి అనిక్స్ విత్ పర్ల్లో, రియల్ పర్ల్స్లో అండ్ బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా మనకు మోజనైట్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చేసాము. అండ్ ఇది వచ్చి విక్టోరియన్లో స్టడ్స్ వచ్చేస్తాయి. 5 లైన్స్ అనిక్స్ బీడ్స్ అండి. సో చాలా చాలా బాగుంటాయి. మీరు వీడియోలో చూసేదానికంటే కూడా కొంచెం షైనింగ్ కూడా బాగుంటుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి నక్షీ బాల్స్ విత్ స్వరక్సీ పర్ల్తో మేకింగ్ చేసింది చైను, మంచి క్యాపింగ్ ఇచ్చేసాం. అండ్ లక్ష్మీదేవి అమ్మవారి pendant with ear rings matching చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 92.5 సిల్వర్ స్టడ్స్ అండి, విత్ స్క్రూ టైప్ అనమాట. మీకు అవైలబుల్ ఉన్నవి రెండు ఇవి ఒక్క పేరేనమాట. మళ్ళీ ఇంకా కలెక్షన్ ఉంటే నెక్స్ట్ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయ్యాయి. చూసి నేను మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తాను. సో మొన్న ఒక చిన్న షార్ట్ వీడియోలో పెడితేనే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యాయన్నమాట. పోల్కి నెక్లెస్ అండి, రియల్ పర్ల్ బీడ్ అనేది యూజ్ చేశారు. అండ్ ఇవి వచ్చేసి జడావు కుందన్లో మనకు బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. వీడియో కూడా చూడండి. స్వరక్సి కిందంతా కూడా రష్యన్ బీడ్స్ అనేది ఇచ్చేసాం. స్క్రూ టైప్ ఇయర్ రింగ్స్, మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో చైన్ అయితే ఉంటుందన్నమాట. జాలీ నెక్లెస్ అండి. సో మల్టీ కలర్ సీజర్ డ్రాపింగ్ అనేది ఇచ్చేసామన్నమాట. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో చాలా ఎన్ని ఏ శారీకైనా కూడా మ్యాచ్ అయ్యేటట్టు అయితే ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి బ్లాక్ డైమండ్స్ విత్ మోజనైట్ జుమ్కాస్ అనమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. 18 to 20 inches length అయితే ఉంటుంది. అండ్ సింపుల్ ఈ నెక్ సెట్ చూడండి, చిన్న ఏజ్ నుంచి పెద్ద మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకునేటట్టయితే ఈ నెక్లెస్ అయితే ఉంటుందన్నమాట. సో సింపుల్గా జడావు పెండెంట్ ఇచ్చేసి micro gold chain and real ruby with emerald అయితే యూజ్ చేశారు. And screw type simple ear rings అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రియల్ చైతన్ రూబీస్ అనేది యూజ్ చేశారనమాట. సో సింపుల్గా చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్ వేర్ చేసేటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ డైలీ ఏదో ఒకటి వేసుకోవాలి కాబట్టి ఇలాంటి simple simple neck sets try చేయండి. చాలా యూనిక్గా చాలా బాగుంటుంది మ్యామ్, ఒక మాటలో చెప్పాలంటే. అండ్ ఇవి వచ్చేసి micro gold and Swarovski pearl 2 lines necklace and beautiful ear rings అయితే వచ్చేసాయి అనమాట. సో కింద మిడిల్కి ఒక రూబీ డ్రాప్ ఇలా హ్యాంగ్ అవుతూ చాలా క్యూట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి అనెక్స్ బీడ్స్ అండి. మళ్ళీ ఎమ్రోల్స్ అనుకోకండి, అనెక్స్ బీడ్స్ అనమాట మనకి గ్రీన్ కలర్లో. సో ఇది చూడండి, Mona Lisa beads with 4 mm Swarovski పర్ల్తో making చేసింది. లెంత్ వచ్చేసి మిడిల్ లెంత్ అయితే ఉంటుంది మనకు 20 నుంచి 22 24 వరకు అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి రామ్ పరివార్ కొంచెం బిగ్ పెండెంట్ మ్యామ్ ఇది. అండ్ హస్లీ బ్యాక్ కూడా లింక్స్ వచ్చేస్తుంది మనకు హస్లీకి కూడా. సో మంచి హస్లీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ విక్టోరియన్లో మనం ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నాము, సీజెడ్ బీడ్స్తో మేకింగ్ చేసిందన్నమాట. సో ఇవి చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్, ఎక్కువ కలెక్షన్ లేవు, లేదంటే నేను హ్యాండ్ మేడ్ ఛానల్లోనే పెట్టేదాన్ని. ఎందుకంటే ఇవి నేను అది వ్యూస్ వరకు యూట్యూబ్ సజెస్ట్ చేసే వరకు కూడా అప్పటికి సోల్డ్ అవుట్ అవుతుందన్నమాట. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వీడియో మన న్యూ ఓల్డ్ ఛానల్లో కంటే కూడా న్యూ ఛానల్లో వీడియోస్ అనేది చాలా బాగా వైరల్ అవుతున్నాయి. బట్ కాకపోతే అవి టైం పడుతుంది అనమాట. ఒక 5 to 1 week అనుకోండి, ఆ లోపు వైరల్ అవుతుంది. ఎక్కువ డైలీ వీడియోస్ పెట్టాం కదా, సో అలా అవుతున్నాయి. సో అయ్యేసరికి అవన్నీ సోల్డ్ అవుట్ అయిన తర్వాత నాకు ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి అనమాట. సో అందుకే లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి మాత్రం అందులో పెట్టదలుచుకోలేదు. అందుకే చాలా తక్కువ ఉన్న కలెక్షన్ ఇందులోనే పెడుతున్నాను. ఇప్పుడు దాకా మీరు చూసింది కాంబో అండి, విత్ మాంగ్ టీకాతో అయితే వచ్చేస్తుంది. ఇన్విజిబుల్లో జడావు కాంబినేషన్. అండ్ ఇందులో కూడా మనం ఎమ్రాల్డ్స్ అనేది యూజ్ చేశారనమాట. విత్ ఇయర్ రింగ్స్ కూడా మనకు స్క్రూ టైప్ అయితే వచ్చేస్తాయి. అండ్ సింపుల్ పర్ల్ హారం ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. దీనికైతే మేము విత్ ఇయర్ రింగ్స్ అనేది మ్యాచ్ చేసాము. సో ఇలా సీజెడ్ బీడ్స్ హ్యాంగింగ్స్ ఇచ్చేసి దీనికి కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. ఇన్విజిబుల్ చైన్ మన వీడియోలో మీరు మన ఛానల్లో చాలాసార్లు ఈ టైప్లో చూసుంటారు. కాకపోతే విత్ ఓన్లీ లాకెట్తో అయితే చూసుంటారు. ఇలా పర్ల్ అండ్ బీడ్ కాంబినేషన్తో అయితే ఎప్పుడూ మనం చూపించలేదు కూడా. ఈసారి ఏంటంటే ఏంటి స్పెషల్ అనుకుంటే కనుక మనం ఇక్కడ real rubies and black diamonds and పర్ల్స్తో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే మేక్ చేయడం అయితే జరిగిందనమాట. మనం ఎప్పుడు ఎలా అంటే జస్ట్ ఇలా లాకెట్ ఇచ్చేసి మిడిల్ అటు ఇటు గోల్డ్ బాల్స్లోనే మనం మీరు చూసుంటారు ఇప్పటిదాకా. ఇదైతే న్యూ డిజైన్ మ్యామ్. సో మళ్ళీ చూపిస్తున్నారు అనుకోకండి, ఇవంటే న్యూ డిజైన్ అనమాట. అండ్ సీజెడ్ బీడ్స్ యూజ్ చేసి మేక్ చేసింది. అండ్ బ్యూటిఫుల్ స్పినల్స్ హారం, సైడ్ బ్రోచెస్ కూడా మనకు లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు విత్ ఇయర్ రింగ్స్. ఇక్కడ మనం నార్మల్ క్వాలిటీకి వచ్చేద్దాము. సో ఇదిగోండి మ్యామ్, ఇది ఈ కాంబో అంతా విత్ హిప్ బెల్ట్తో కలిపి మీకు 1399 రూపీస్ పడుతుంది. సో ఇది కూడా హైయా కాదు కదా. సో ఇక్కడ మనం ఏంటంటే క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పటిదాకా మనం చూసినవన్నీ కూడా హై అనమాట. అంటే ఇంచుమించు మనకు గోల్డ్కి మాత్రం తగ్గవు. సో ఎక్కడ కూడా ఆర్టిఫిషియల్ అని అనిపించవు అనమాట అలాంటి కలెక్షన్. ఇప్పుడు ఇవైతే మనకు తెలిసిపోతుంది ఇవి నార్మల్ క్వాలిటీ కాబట్టి మనం పెట్టిన ప్రైస్ ఎంత అది చూడండి. సో ఎప్పుడు కూడా మనం పెట్టిన అమౌంట్ దాన్ని ఎక్కడ కూడా పోగొట్టుకున్నాం అనే ఫీలింగ్ మీకు రాదనమాట, అంత బాగుంటుంది క్వాలిటీ. సో ఇవన్నీ కూడా జడావుస్. జడావుస్ అంటేనే మనం ఈ టైప్లో మీకు మేబీ తెలిసి అలా మీకు అనిపించింది, మీరు కామెంట్ ఏం లేదు తప్పేం లేదు, మీకు అనిపించడం కూడా తప్పేం లేదు. సో మేబీ మీకు తెలిసి ఉండవచ్చు. మీరు డైరెక్ట్ అయితే నన్ను కాంటాక్ట్ అయ్యి అడగలేదు, మీరు జస్ట్ కామెంట్ పెట్టారు. మీకు ఆ మాత్రం కూడా డౌట్ ఉండకూడదు అనే ఒక విషయం మీద నేను ఇది అయితే చెప్తున్నాను అంతే. మీరు ఇంకొకలాగా అయితే తీసుకోకండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. మేబీ మీరు అలా అనుకున్న దాంట్లో తప్పు ఏమీ నేను అనట్లేదు. సో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను అంతే. సో క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనే ఒక విషయమే మీకు చెప్దాం అనుకున్నాను అంతే. సో ఇక్కడ మీరు కాంబోలో చూసారు, ఇవన్నీ కూడా మనకు hip belts. Almost last time నేను వీడియోస్లో కూడా చూపించాను అనుకుంటున్నాను. కాకపోతే కాంబోలా నెక్లెస్లతో దీంతో కలిపి చూపించాను అనమాట. ఇక్కడ ఏంటంటే చైన్ టైప్లో హిప్ బెల్ట్స్ చూపించండి అని నాకు చాలా ఎక్కువగా కామెంట్స్ వస్తున్నవి. అండ్ ఇంకోటి ఎక్కువగా పర్సనల్గా కూడా అడుగుతున్నారు. సో అందుకే మీ రిక్వెస్ట్ పైన ఇది ఈ ఒక్క మోడల్ అయితే చూపిస్తున్నాను. మ్యాంగో హారం అనమాట. సో ఇది చూడండి, చాలా బాగుంది కదా. రీసెంట్గానే మనం ప్రీవియస్ వీడియోలోనే ఈ హారం అనేది చూపించాము. ఇక్కడ ఏంటంటే నేను కాంబోగా చూపిస్తున్నాను. దీనికి ఈ చోకర్ అనేది మ్యాచ్ చేసి కాంబో సెట్ లాగా అండ్ బీడ్స్ హారం విత్ నెక్లెస్ అనమాట. ఇలా కూడా బాగుంటుంది. ఇదేంటంటే నక్షి పాలిష్లో అయితే వస్తుంది. ఈ పాలిష్ మనకు కాస్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. సో మనకి కావాలని కూడా ఇప్పుడు మీ అందరికీ చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. కావాలని కూడా మన గోల్డ్ ఉన్న పాలిష్ని సో ఇలాగైతే పాలిష్ అయితే చేపించుకుంటున్నారనమాట. సో చాలా బాగుంది చూడండి. ఇక్కడ నేను 1650లో మీకు ఒక 2 నెక్ సెట్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వన్ మనం చూసింది అండ్ ఇది కూడా సేమ్ కాస్ట్. ఇందులో మీకు white and green and multi colour 3 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకు 1650 అయితే పడుతుంది. రండి మంచి జడవుకున్న నెక్లెస్ అయితే చూద్దాం. రీస్టాక్ అయినదే, న్యూ డిజైన్ అయితే ఏమీ కాదు. సో ఇదేంటంటే మనకు రియల్ జడావు వచ్చేస్తుంది అండ్ మంచి మోజనెట్ జడావు విత్ మోజనెట్ కాంబినేషన్తో మీకు ఇందులో కూడా 3 కలర్స్ అయితే ఉన్నాయి. And pink and white, blue and white and ఇది రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూ మనకు చాలా రేర్గా దొరుకుతుంది. మంచి విక్టోరియన్ పాలిష్తో అయితే ఉంటుంది. మీరు రియల్ పిక్ కూడా చూసుకోండి. ఇలా విక్టోరియన్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా పుష్ అండి, మళ్ళీ స్క్రూ అని అడగండి. యాక్చువల్లీ స్క్రూ వస్తే బాగుండేది, బట్ స్క్రూ ఇయర్ రింగ్స్కి ఏంటంటే చాలా కంప్లైంట్స్ ఉంటున్నాయండి. అంటే మీ వరకు వచ్చేదాని కాదు, మేమే చెక్ చేసి పంపిస్తాం. బట్ మాకే ఎక్కువగా మేకర్స్ పైన ఉంటున్నాయి అనమాట. ఎందుకంటే అవి ఇప్పుడు మనకు ఇప్పుడు వెంటనే అన్నీ కూడా తీసి రోజు రోజు మనం చీరలు ఏమి తిప్పుతూ ఉన్నాం కదా. సో మేక్ అయ్యి అలాగే వచ్చేస్తే కొన్ని రోజులకి మనం అది ఓపెన్ చేయకుండా అలాగే పెట్టేస్తే కనుక అవి జామ్ అయిపోయి అసలు ఇరిగిపోతున్నాయి అనమాట. సో అందుకే 90% పుష్తోనే ఎక్కువగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు ఆఫర్ ప్రైస్ అండి. ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ కాంబో. మీకు కాంబో ఏం చేసుకుంటాం మ్యామ్, మీరు కూడా ఆఫర్ అంటారు, కాంబో పెడతారు అనుకోకండి. మీరు హారం కావాలంటే కూడా తీసుకోవచ్చు, లేదు ఇలా నెక్లెస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. న్యూ అయితే చెప్పను నేను, న్యూ డిజైన్ అయితే ఆల్మోస్ట్ మనం చాలాసార్లు సేల్ చేసినవే. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. 24 నుంచి 28 వరకు, సారీ 210 వరకు కూడా ఉన్నాయన్నమాట. మంచి ఎలిఫెంట్ విత్ లక్ష్మీ అమ్మవారి డిజైన్తో అయితే ఉంటాయన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి, నక్షి పాలిష్తో ఎంత బాగున్నాయి కదా. సో చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కూడా మీకు 2 in 1 లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. సో బెస్ట్ క్వాలిటీ అండ్ మీకు 799 are 699 అలా ఉండే ప్రైస్ అనమాట. మంచి బెస్ట్ ఆఫర్కి అయితే వస్తుంది. ఈ కంటే నెక్లెస్ అయితే రీస్టాక్ అయింది, కంటే విత్ మోజనైట్ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్తో. అండ్ సిమిలర్ డిజైన్స్ మీకు ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ టైం మనం ఈ సైజు 2 టైమ్స్ రీస్టాక్ అయితే చేపించాము. ఇదే డిజైన్ చాలా మంచి రివ్యూస్ కూడా తీసుకున్నాం మనం కస్టమర్స్ నుంచి. అండ్ ఇది కూడా ఈసారి కూడా మళ్ళీ రిక్వెస్ట్ పైనే రీస్టాక్ అయితే అయ్యాయి అనమాట. అండ్ న్యూ ఏంటి అంటే ఇది, సిమిలర్ ఏంటి న్యూ ఏంటి అంటే కనుక ఇదనమాట సిమిలర్ డిజైన్. సో కంటే కొంచెం సిమిలర్గానే ఉంటుంది. పెండెంట్ ఏంటంటే ఇలా వచ్చింది మనం వితౌట్ గాడ్ మోటివ్ మోజనైట్లో. సో కొంతమంది గాడ్ మోటివ్తో ఇష్టపడతారు, కొంతమంది ఇలా మోజనైట్తో కంప్లీట్ విక్టోరియన్ పాలిష్తో అయితే ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో మీకు సేమ్ సిమిలర్ డిజైన్స్ ఒక 3 మోడల్స్ అయితే చూపించాను కదా కంటేలో. అండ్ ఇక్కడ వచ్చేసి విక్టోరియన్లో చూడండి హ్యాండ్మేడ్ అనమాట. ఇవి వచ్చేసి మనకు strawberry emeralds with Swarovski pearl and chain వచ్చేసి చంద్రహారం చైన్ టైపు, మంచి మైక్రో గోల్డ్. అండ్ లుక్ వైజ్గా కూడా మీరు ఆర్డర్ ఇచ్చి ఈ డిజైన్ రియల్గా గోల్డ్లో చేయించుకున్నారేమో అన్నట్టయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మంచి మాంగ్ టిప్కా మోజనైట్లో వచ్చేస్తుంది. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి, రెడీ టు డిస్పాచ్లోనే ఉన్నాయి. విక్టోరియన్ పాలిష్తో అయితే ఉంటుంది మోజనైట్ కాంబినేషన్తో. సో చాలా బాగుంది మ్యామ్. అండ్ మోజనైట్ విత్ జడావు కుందన్ కాంబినేషన్తో. అండ్ మోజనైట్లో ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నాం, moissanite and high quality scissors కాంబినేషన్తో. ఇందులో కూడా మీకు 1 or 2 కలర్సే కాకుండా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట మీకు. సో చాలా బాగున్నాయి చూడండి. అండ్ కాసు నెక్లెస్ సింపుల్ ఇలా mango pendant with studs. So stud కూడా మనకు స్క్రూ టైప్ సారీ పుష్ టైప్ అయితే ఉంటుంది, స్క్రూ టైప్ అయితే కాదనమాట. సో ఇలా ఉంటుంది మ్యామ్. రియల్ పిక్కే మ్యామ్ మీకు చూస్తుంది. మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ మోజనైట్ నెక్లెస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. సో చాలా బాగున్నాయి. కిందంతా కూడా షుగర్ బీడ్స్ అలాగే రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మోజనైట్లోనే మంచి బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. ఇందులో కూడా మీకు కలర్స్ సీ గ్రీన్ అలాగే పర్పుల్ కలర్, లైట్ పింక్ ఇలా 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో సిమిలర్ డిజైన్లో మీకు ఒక 3 స్టెప్స్ నెక్లెస్ అయితే చూపిస్తాను రండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది. ఒక్క హారం వేస్ట్ చేసామంటే చాలు, నెక్లెస్ మిడిల్ లెంత్ అలాగే లాంగ్ హారం 1, 2, 3 కూడా వేర్ చేసినట్టే అయితే ఉంటుందన్నమాట. సో మంచి రిసెప్షన్స్, నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి అనమాట ఇలాంటి కలర్, ఇలాంటి జ్యువెలరీ డిజైన్స్. అండ్ ఇది కూడా మంచి హై క్వాలిటీ మెహందీ విక్టోరియన్ పాలిష్తో అయితే ఉంటుంది. ఎక్కువగా విక్టోరియన్ నెక్లెస్ ఎక్కువగా అడుగుతున్నారనమాట. సో మీరు అడిగినట్టు ఈ వీడియోలో విక్టోరియన్ కలెక్షన్ చాలా చూపించాను కదా. అండ్ ఇది రియల్ పిక్. సో ఇలా ఉంటుంది, మీకు పిక్లో అర్థమైందో లేదో క్వాలిటీ ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మిడిల్ లెంత్ అనమాట. సో మిడిల్ లెంత్ వస్తుంది, 22 వరకు అయితే వస్తుంది అనమాట. కంప్లీట్ ఇంకా మొత్తం కూడా టెంపుల్ వర్కే ఉంది చూడండి. 3D నక్షిలో అయితే వస్తుంది. కాసులో ఇంకొక డిజైన్ అండి, 1820 పడుతుంది అనమాట. సో ఇలా కెంపు వస్తుంది, మన కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, pearl hanging, gold ball hanging చాలా బాగున్నాయి. అండ్ గోల్డ్ బాల్ కూడా మనకు ప్లెయిన్గా ఏం లేదు, బాల్ ఏమంటారు గోల్డ్ బాల్ పైన కూడా మనకు కార్వింగ్ అయితే ఉందన్నమాట. సో ఇది చూడండి, ఇది చాలా చాలా హై క్వాలిటీ, అలా అంటే కొంచెం మొత్తం వర్క్ అనేది ఎక్కువ ఉంది. సో ఆ వర్క్కి ప్రైస్ అనేది కూడా మనకు చాలా ఎక్కువే పడింది అనమాట. సో ఫస్ట్ డిజైన్ అనేది చూడండి. సో ఆ డిజైన్కి బట్టి ప్రైస్ అనేది పడింది. మళ్ళీ ఆయి ఉంది ప్రైస్ అనుకోకండి. సో క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. సో కృష్ణుడు హారం కూడా చూసాము. అండ్ ఇది లక్ష్మీ అమ్మవారి బ్రాడ్ హారం అనమాట. సో బ్రాడ్ నెక్లెస్, సారీ హారం కాదు. అండ్ ఇది వచ్చేసి హారం అండి, సింపుల్గా మంచి గోల్డ్ లుక్ వస్తుందన్నమాట. ఇందులోనే మీకు షార్ట్ కూడా ఉంది. వితౌట్ గాడ్ మోటివ్ అడుగుతున్నారు. సో వితౌట్ గాడ్ మోటివ్ అయితే చాలా సింపుల్గా ఇది చాలా బాగుంటుంది. అండ్ ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయితే అయ్యిందండి. సో ఇది దీనికి కూడా చాలా ఎంక్వైరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మీకు 2 మోడల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది మనకు లో కాస్ట్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి హై కాస్ట్, సిమిలర్గా ఉంటుంది. ఇక్కడ ప్రైస్ ఎందుకు ఎక్కువ అంటే డిజైన్ కూడా ఎక్కువ ఉంటుంది. కింద అనేది రష్యన్ బీడ్స్ అనేది యూస్ చేసాం. రష్యన్ బీడ్స్ అనేది కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి coral studs, just 550. Back వచ్చేసి మనకు పుష్ బ్యాకేనండి. అండ్ నిడిల్ కూడా మిడిల్ కొంత, టాప్లో ఏముండదు. And carving moissanite necklace. So ఈ స్టోన్స్ అనేది మనకు ఎక్కువ కాస్ట్ అనేది పడుతుందండి. ఇవి కార్వింగ్ కదా, సో కార్వింగ్ మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు బయట. అండ్ మీ గోల్డ్ మేకర్కి చెప్పినా కూడా తనకు ఏమైనా ఐడియా ఉంటే తనకు కూడా చెప్తారు. ఇది వచ్చేసి నక్షి నెక్లెస్ రూబీ కాంబినేషన్తో. అండ్ ఈ బాలాజీ నెక్లెస్ కూడా రీస్టాక్ అయిందండి. సో చూడండి ఎంత బాగుందో. కిందంతా కూడా మనకు గుట్టపూసలు అనేది ఇచ్చేసామన్నమాట. సో కాసులాగా కనిపించాలి బట్ వితౌట్ గాడ్ మోటివ్ అయితే ఉండాలి అనుకుంటే కనుక దీనికి వెళ్ళిపోవచ్చు. ఇదేమి కాసు కాదండి, వితౌట్ గాడ్ మోటివ్, బట్ చూడడానికి అలా అనిపిస్తుంది అనమాట. సో కాసు నెక్లెస్ అయితే కాదనమాట. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ చోకర్ పెట్టుకుంటే రియల్గా మీరు గోల్డ్లో చేపించుకున్నారు అనకపోతే నన్ను మళ్ళీ మీరు అనొచ్చు, మీరు అన్నారు ఇలా ఎవరు అనలేదండి మమ్మల్ని అని కూడా అనొచ్చు. అలాగుంటుందన్నమాట క్వాలిటీ. అండ్ ఇందాక మనం ఈ నెక్లెస్ ఇందాక షార్ట్ చూసాం ఈ టైప్లో, ఇది లాంగ్ అండి, మీకు అక్కడ చెప్పడం మర్చిపోయాను. అండ్ ఇది వచ్చేసి సింపుల్ చోకర్ లక్ష్మీ అమ్మవారి డిజైన్లో చాలా యూనిక్గా ఉంది చూడండి. చోకర్ కూడా డిజైను చాలా బాగుంది కదా. సో ఇక్కడ మనం కొన్ని సూర్యచంద్రులు అయితే చూద్దాము. Sun moon design combo prices. ఇవి ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం కొన్ని మైక్రో గోల్డ్లో అయితే చూసాము. ఇక్కడ ఏంటంటే కెంపులో చూద్దాము, కెంపు అండ్ మంచి యాంటిక్ గోల్డ్లో చూద్దాము. లుక్ కూడా ఎలా ఉంటుందంటే మీకు అసలు పిక్లో ఉన్న క్వాలిటీ కాదండి, ఇంకా వేరే లెవెల్ అయితే ఉంటుందన్నమాట క్వాలిటీ చెప్పాలంటే మీకు చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇలా ఈ టైప్లో ట్రై చేసినా కూడా అండ్ మన అమ్మమ్మలు నానమ్మలు ఆ రోజుల్లోవి సూర్యచంద్రులు మనకేదైనా గిఫ్ట్గా ఇచ్చారేమో అన్నట్టయితే ఉంటుందన్నమాట. ఈ డిజైన్స్ అన్నీ కూడా మన పూర్వకాలం డిజైన్స్ అండి. సో ఓల్డ్ is gold అంటారు కదా, సో అదే ట్రెండ్ అనేది, అదే డిజైన్స్ ఇప్పుడు ట్రెండ్ అయితే అవుతుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి సింపుల్ మోజనెట్ నెక్లెస్, విక్టోరియన్ పాలిష్లో అయితే ఉంటుంది. దీనికి కూడా మంచి క్రేజ్ అయితే ఉంది, చాలాసార్లు రీస్టాక్ అయితే అయ్యాయి. అండ్ ఇది చూడండి, ఈ ఇయర్ రింగ్స్ కూడా రీస్టాక్ అయ్యాయి. దీని ఎంక్వైరీస్ కూడా చాలా వస్తున్నాయి. నేను అసలు ప్రైజెస్ చెప్పలేకపోతున్నాను, అందుకే మళ్ళీ ఇంకోసారి అప్డేట్ అయితే చేస్తున్నాను. అవైలబిలిటీస్ అన్నీ వస్తున్నాయి అండ్ ప్రైజెస్ కూడా అడుగుతున్నారనమాట. ఆల్రెడీ ప్రైస్ ఉన్నా కూడా మళ్ళీ వీడియో మిస్ అయింది, ప్రైస్ పెట్టండి అంటున్నాను అనమాట. సో అందుకే ఇక్కడ నేను క్లియర్గా మళ్ళీ పెట్టేశానండి. అండ్ బ్యూటిఫుల్ ఇంపార్ట్ బ్యాంగిల్స్, సో ఇవి కూడా సెట్కి 4 బ్యాంగిల్స్ వస్తాయి. సైజెస్ అయితే 4 నుంచి 10 వరకు, సారీ 8 వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మోజనైట్ నెక్లెస్ అండి, 1700 అయితే పడుతుంది. మోజనైట్ కుందన్స్ అనమాట. మీకు రియల్ పిక్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇలా ఉంటుంది మ్యామ్. ఇయర్ రింగ్స్ మాత్రం పుష్ బ్యాక్ మ్యామ్ వచ్చేది. ఇంత బ్రాడ్గా వద్దు, కొంచెం సింపుల్గా కావాలి, చైన్ టైప్లోగా ఫ్లెక్సిబుల్గా ఇలా ఉండాలి అనుకుంటే కనుక మీరు ఇది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి జస్ట్ 1100 రూపీస్ మాత్రమే పడుతుంది. సో చైన్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ చైన్ అని ఇచ్చేసాను అనమాట. అండ్ సింపుల్ కాసు నెక్లెస్ 950 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో మీకు లో కాస్ట్లో కూడా ఉండేవి అండి, ఇది మాత్రం హై కాస్ట్ అండి, లో కాస్ట్లో సోల్డ్ అవుట్ అనమాట. అండ్ ఇది చూడండి, సీజన్ నెక్లెస్ అనమాట. ఇది మంచి ఎమరాల్డ్ స్టోన్, రూబీ స్టోన్ కాంబినేషన్తో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఈ నెక్లెస్ చూడండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో అయితే ఉంటుంది. ఎమరాల్డ్ స్టోన్ పైన లక్ష్మీ అమ్మవారి కార్వింగ్ అయితే వస్తారనమాట. ఇది వచ్చేసి మనకు అష్టలక్ష్మి అమ్మవారి హారం, మిడిల్ లెంత్ హారం అనమాట. విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ కెంపు ఇయర్ రింగ్స్, చాంద్బాలి ఇయర్ రింగ్స్ అనమాట. 699 అయితే పడుతుంది. ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. I hope మీకు కూడా కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. సో చాలా మంచి కలెక్షన్ అయితే చూపించాను. ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు ఒక్క లైక్ అయితే వర్తి అనుకుంటాను కదండి. సో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా సపోర్టింగ్గా అయితే ఉంటుంది. ఎక్కువ లైక్స్ రావడం వల్ల ఛానల్ అనేది ఎక్కువ మంది వరకు రీచ్ అవుతుంది. సో ఎక్కువ మంది వరకు రీచ్ అవుతే ఏమవుతుంది మీకు కూడా తెలుసు కదా. సో నాకు హెల్ప్ అవుతుందండి. సో మీరు అనుకున్నట్టు నాకు యూట్యూబ్ నుంచి ఎలాంటి మనీ అయితే రాదండి. ఇంకా అది ఒక చిన్న మిస్టేక్ వల్ల నాకు ఇంతవరకు యూట్యూబ్ నుంచి ఎలాంటి అమౌంట్ అనేది రాలేదు. సో మీరు లైక్ చేసి ఇలాగే ఎక్కువ వ్యూ మంది వరకు రీచ్ అయితే కనుక సో నాకు యూట్యూబ్ నుంచి కూడా మనీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో యూట్యూబ్ నుంచి మనీ వస్తే ఏమవుతుంది, సో మీకు ఇక్కడ నాకు యూట్యూబ్ నుంచి మనీ జనరేట్ అయితే కనుక ఇక్కడ ప్రైజెస్ అనేవి కూడా నేను తక్కువ పెట్టుకోవడానికి, ఇంకా తక్కువ అసలు 0 నుంచి కూడా పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. So thank you so much అండి ma'am. Padmaja ma'am, thank you so much review ఇచ్చినందుకు మ్యామ్. పద్మజ మ్యామ్ నాకు one of the best customer.